Locked house monitoring system LHMS, ఈ సిస్టంతో తాళం వేసినట్లయితే ఇళ్లల్లో దొంగతనాలు జరగకుండా జిల్లాలో పోలీసులు ఉచిత సేవలు అందిస్తున్నారు. ఈ యాప్ యొక్క సేవలు ప్రకాశం జిల్లా ప్రజలు విస్తృతంగా సద్వినియోగం చేసుకునేలాగా చేసి నేరాలకు అడ్డుకట్ట వేసేలాగా ప్రకాశం జిల్లా ఎస్పీ గారు చర్యలు తీసుకుంటున్నారు. అయితే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ యొక్క సేవలు వినియోగించుకునేందుకు ప్రజలు తమ ఆండ్రాయిడ్ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో నుండి డైరెక్ట్గా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని తమ వివరాలతో రిజిస్టర్ అవ్వాలి. ఎప్పుడైనా ఊళ్ళకు వెళ్ళే సమయంలో ఈ LHMS యాప్లో పోలీస్ వాచ్ రిక్వెస్ట్ను ఎంపిక చేసుకుంటే వారు ఏ రోజు ఏ సమయంలో ఇంటి నుండి ఊరికి వెళ్తున్నారు, తిరిగి ఎప్పుడు రాబోతున్నారు లాంటి వివరాలను అందులో పూరించి వాళ్ళకు ఒక మెసేజ్ పంపాలి. ఆ తర్వాత జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నడిచే కమాండ్ కంట్రోల్ రూమ్కు ఆ మెసేజ్ వెళ్తుంది. అక్కడి నుండి సంబంధిత పోలీసులకు సమాచారం చేరుతుంది. అయితే ఇంటర్నెట్ ప్రోటోకాల్ బేస్డ్ ఈ IP ఏదైతే ఉంటుందో వైఫై కెమెరాలను ఆ ఇంట్లో సంబంధిత పోలీసులు వచ్చి ఉచితంగానే అమరుస్తారు. రిక్వెస్ట్ పోలీసు వాచ్లో పేర్కొన్నటువంటి నిర్దేశిత టైంలో, ఆ పర్టికులర్ టైంలో ఆ ఇంట్లో ఎలాంటి అనుమానాస్పద కదలికలు ఉన్నా సరే వెంటనే ఈ LHMS camera ద్వారా పోలీస్ స్టేషన్లో సైరన్ మోగుతుంది. దాని ద్వారా పోలీసులు ఆ ఇంటికి చేరుకుని దొంగలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకునే వీలు అనేది ఉంటుంది. అంటే ఇళ్లలో దొంగతనాల నియంత్రణకు పోలీస్ పరంగా అన్ని రకాల ముందస్తు చర్యలు చేపడుతున్నామని జిల్లాలో లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అంటే LHMS సిస్టమ్ ద్వారా పోలీస్ నిఘా పటిష్టపరిచేందుకు అవసరమైనటువంటి IP based కెమెరాలు అందుబాటులో ఉంచామని, కాబట్టి locked house monitoring system LHMS app సేవలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ఎస్పీ గారు ప్రజలను కోరారు. LHMS పై ప్రజలకు అవగాహనతో పాటు ఉపయోగించడం వలన జరిగే ప్రయోజనాల గురించి తెలియపరచాలని పోలీస్ అధికారులను ఎస్పీ గారు ఆదేశించారు. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టంలో రిజిస్టర్ అవ్వటము, రిక్వెస్ట్ పోలీస్ వాచ్ పంపటము తదితర విషయాలు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆ నివృత్తి కోసం స్థానిక పోలీస్ స్టేషన్లో మరియు జిల్లా కంట్రోల్ రూమ్ నెంబర్ అయినటువంటి 9121102276 నంబర్కు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చని ప్రకాశం జిల్లా ప్రజలకు ఎస్పీ గారు తెలియజేశారు.